Hello friends, good morning. పనంతా అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని శారీస్ వచ్చాయండి. అయితే శారీస్ వచ్చేసి దగ్గర దగ్గర ఎయిట్ నైన్ శారీస్ ఉన్నాయి. ఆ శారీస్కి సంబంధించిన బ్లౌజులన్నీ కట్ చేసేసి దానికి సంబంధించిన ఫాల్స్ అన్నీ కూడా తీసి పెట్టాను అనమాట. పిల్లలు వెళ్ళగానే ఇదే పని చేశాను, అందుకని చెప్పేసి వ్లాగ్ లేట్ అయింది. పైగా ఈరోజు నుంచి పిల్లలకి ఎగ్జామ్స్ అండి. ఎగ్జామ్స్ అంటే ఇంకా మీకు తెలిసిందే కదా, వాళ్ళని కూర్చోబెట్టి బుజ్జగించి చదివించాలి కదా, ఇంకా అవే సరిపోతున్నాయి అనమాట. నిన్న ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీసు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇంక ఇవి ఈ మధ్యన బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇవి పట్టు శారీస్. మొత్తం కూడా నాకు ఎయిట్, ఈ మార్నింగ్ ఒకటి వచ్చింది నైన్. ఈ నైన్ శారీస్ కూడా అమ్మాయికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకుంటుంది. అన్ని ఫాల్స్ అన్నీ పెట్టేస్తాను. అయితే నేను ఏం చేస్తానంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ తీసుకుంటానండి కస్టమర్ దగ్గర నుంచి. ఆ అమ్మాయికి ఫార్టీకి ఇస్తానమాట. ఫార్టీకి ఇచ్చాను అనుకోండి, నాకు ఒక ఫైవ్ రూపీస్ అయితే మిగులుతుంది కదా. సో అందుకని నేనైతే ఫార్టీ ఫైవ్ తీసుకుని ఆ అమ్మాయికి ఫార్టీ ఇచ్చి నేను ఫైవ్ రూపీస్ తీసుకుంటాను. ఈ టైలరింగ్ బిజినెస్ అనేది వాళ్ళకే మాత్రమే కాదండి, వెనకాల వాళ్ళు కూడా ఉపాధి కల్పించేలాగే ఉంటుంది. మనం ఒక మంచి మనసుతో కనుక స్టార్ట్ చేసామంటే. ఇప్పుడు ఇదంతా నేనే చేసుకుని నేనే కుట్టుకుంటే ఆ డబ్బులన్నీ నాకే మిగులుతాయి. ఎందుకు అంతలాగా మరి పడి పడి కుట్టుకుని డబ్బంతా మనమే పోగేసుకుంటాము. ఇవి వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, ఇప్పుడు నేను ఫాల్స్ సెలెక్ట్ చేయడానికి ఇదన్నీ కట్ చేయడానికి టైం పడుతుంది కదా, ఆ టైంకి తగ్గట్టు నేను ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నాను కాబట్టి నా వైపు నుంచి ఎలాంటి లాస్ ఉండదు. అవతల వాళ్ళు కూడా ఒక పని ఇచ్చినట్టు ఉంటుంది. ఈ బ్లౌజులని నేనే కుట్టాలి కదా, ఆ బ్లౌజులు ఏదో కుట్టుకుని ఏమైనా టైం ఉంటే కొద్దిగా రెస్ట్ తీసుకోవచ్చు. ఫస్ట్ నుంచి కూడా నా మైండ్ థాట్ అంతా ఇలాగే ఉండేదండి. నేను బ్లౌజులు రాకముందు కూడా పీకో ఫాలే చేసేదాన్ని కదా, అప్పుడు కూడా నేను ఇలాగే ఆలోచించేదాన్ని అనమాట. పైన కుట్టడానికి అప్పట్లో నేను పీకో ఫాలు చేసేదాన్ని, కానీ పైన చేత్తో కుట్టాలన్నమాట మా సైడ్ అంతా కూడాని, మిషన్ మీద కాదు. నేనేం చేసేదానంటే వేరే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని, టెన్ రూపీస్ ఇచ్చేదాన్ని, వేరే వాళ్ళకి ఇచ్చేదాన్ని. ఆ టైంలో నేను బ్లౌజులు కటింగ్ అవన్నీ నేర్చుకున్నాను అనమాట ఫోన్లో. అలా చేయడం వల్ల మనకి ఏంటంటే వేరే వాళ్ళకి వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది, మనకు కూడా ప్రెషర్ ఉండదు. సో అదే త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నానండి. ఈ అమ్మాయికి ఇప్పుడు దగ్గర దగ్గర నైన్ శారీస్ అయితే వెళ్తాయి కదా, తనకు కూడా వర్క్ వస్తుంది, మనకి బ్లౌజులు కుట్టుకోవచ్చు. అంతగా ప్రెషర్ తీసుకుని మొత్తం కూడా మనమే డబ్బులు పోగేసుకోవాలి అనే ఆలోచన అనేది నాకైతే బ్రెయిన్లో ఎప్పుడూ లేదనమాట. ఫస్ట్ వచ్చేసి మా ఆయన్ని అప్రిషియేట్ చేయాలండి, తనే ఐడియా ఇచ్చింది. ఎందుకు అలాగా మొత్తం కూడా నువ్వే తినేయాలనుకోకూడదు, మన అంటే నేనే అని కాదు మనమే తినేయాలనుకోకూడదు, నలుగురికి ఇవ్వాలి పని అని చెప్పారనమాట. సో అప్పుడు కూడా నాకు ఆ థాట్ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా నేనైతే హెమ్మింగ్ చేయను, అంటే టైం ఉన్నా కూడా చేయను. నేను ఫ్రీగానే ఖాళీగానే కూర్చుని రెస్ట్ తీసుకుంటాను కానీ చేయను అనమాట. ఎందుకంటే మనం కుట్టి కుట్టి ఉంటాం కదా, మనకు కూడా కొంచెం రెస్ట్ కావాలి. అస్తమాను పని పని చేసుకుంటా కూర్చున్నాం అనుకోండి, మనకి హెల్త్ పాడవుతుంది కదా. అలా వేరే వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళకి వర్క్ వస్తుంది, మనకు కూడా హెల్త్ బాగుంటుంది. సో మీరు కూడా అదే చేయండి. ఆ డబ్బులు వేరే వాళ్ళకి వెళ్తున్నాయి, వేరే వాళ్ళకి ఉపాధి కలుగుతుంది అనుకుని ఆలోచన కలగాలి తప్ప మన పని పోతుంది అంతా వాళ్ళకి వాళ్ళకే వెళ్ళిపోతుందని ఆలోచన మాత్రం ఉండకూడదు. సో ఇప్పుడు అన్నిటి కూడా కట్ చేసి పెట్టు. ఇంట్లో ఫాల్స్ ఉన్నాయండి, ఆ ఫాల్స్ అన్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకుని అంతా కూడాని అమ్మాయికి కాల్ చేస్తాను రమ్మని. నేను అంటే ఇప్పుడు మార్నింగ్ టెన్ అవుతుంది, తను వచ్చేసరికి వన్ అవుతుంది. ఒక ఫోర్ డేస్ టైం ఇస్తానండి. ఫోర్ డేస్లో కావాలని చెప్తాను, ఎందుకంటే వాళ్ళు నాకు సెవెన్ డేస్ ఇచ్చారు. అంటే నా దగ్గర బ్లౌజులు ఉన్నాయి కదా, అందుకని ఫోర్ డేస్ అని చెప్పాను కదా. తర్వాత మనకి వేరే వాళ్ళ శారీస్ కూడా వస్తాయి. ఇవన్నీ ఒకరివే అనమాట. వస్తే ఒకేసారి వచ్చేస్తాయండి వీళ్ళు బల్క్లో. ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర కూడా నాకు వర్క్ వచ్చింది. కుట్టేసరికి నాకు ఇంకా కనిపిస్తాయిలేండి చుక్కలు, కనీసం ఒక సూదన ఇరుగుతుంది చూడండి. ఇదంతా కూడా ఇలా వచ్చింది. చూడాలి మనకి ఎంతైతే క్లాత్ అవసరం అంత కట్ చేసేసుకుని పక్కన పెట్టేస్తాను. దీన్ని ఇంకో చూడండి రౌండ్ ఎలా వచ్చింది చూడండి. నేను ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట, ఎక్కడ దాకా వచ్చింది, ఎలా వచ్చింది ఏంటనేది చెక్ చేసుకుని కట్ చేసుకుంటాం. మనకి ఎంత కావాలి ఏంటి, ఎందుకంటే రన్నింగ్ బ్లౌజ్ కదా, ఎక్కువ తక్కువ అయినా కూడా ప్రాబ్లం అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ కరెక్ట్గా మనకి ఫోల్డింగ్ దగ్గర వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా కట్ చేసేయండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. అందుకనే వ్లాగ్ లేట్ అయిందండి, అంటే మాట్లాడడానికి వచ్చారనమాట, చా అంటే రిలేటివ్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాను ఒక హాఫ్ అన్ అవర్. పైగా ఇది కట్ చేసిన తర్వాత ఈ వీడియో కూడా యాడ్ చేద్దామని, వంటే కాకుండా ఇది కూడా యాడ్ చేద్దామని చెప్పేసి ఆగాను అనమాట. అందుకనే లేట్ అయిపోయింది. ఎడిటింగ్కి చాలా టైం పడుతుందండి. ఎవరైతే మనకి కస్టమర్స్ ఉన్నారో వాళ్ళన్నీ చూసుకోవాలి కదా ఫస్ట్ వచ్చేసి మనం వాళ్ళని చూసుకున్న తర్వాతే కదా మన వ్లాగ్స్ అవైనా. సో మొత్తం కూడా అయిపోయిందండి. ఫాల్స్ దేని దానికి సపరేట్గా పెట్టేశాను. ఆ అమ్మాయికి కాల్ చేశాను, వస్తానక్క వన్ ఓ క్లాక్కి అని చెప్పింది. సో బయట అయితే బ్యాగ్ పెట్టేసి ఉంచుతాను. స్కూల్కి వెళ్ళే టైంలో వస్తే ఫోన్ చేసి చే తీసుకెళ్ళిపోమని చెప్తాను. మిషన్ మీద ఉంది తీసుకెళ్ళిపోమంటాను. చూడండి నాకైతే ఈరోజు ఇడ్లీలు గట్టిగా ఉంది పిండి, ఎందుకంటే వాటర్ కలపలేదు అప్పుడు, ఇప్పుడు కలుపుదామని చెప్పేసి. సో కలిపేసి ఇడ్లీలు వేసేస్తాను. పిల్లలు వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అలా ఉంది స్కూల్ అనేది. కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వాటర్ ఎక్కువ కలిపాను కదా అందుకని. ఇలాగ బాగా కలిపేసుకుంటే మెత్తగా వస్తాయి. కొంచెం వాటర్ వేసుకుంటే ఎక్కువ మెత్తగా ఉంటాయి ఇడ్లీలు, లేదంటే గట్టిగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి పెట్టేసుకుంటా. రెండు రెండు స్పూన్లు వేసుకున్నానే సరిపోతుందండి, ఎక్కువ వేసుకున్నా కూడా పెద్దగా వచ్చేస్తున్నాయి ఇడ్లీలు, టేస్ట్ ఉండట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎక్కువ వేసుకోవట్లేదు అనమాట. నాలుగు రేకులు అయితే మా అందరికీ సరిపోతాయండి, ఇంకా ఎక్కువ తక్కువ ఏం రావు, కరెక్ట్గా సరిపోతుంది. మిగిలితే రెండు ఇడ్లీలు మిగులుతాయి, లేదంటే అది కూడా మిగలవు. నేను మొత్తం నాలుగిట్లు వేసేసి, పొద్దున క్యారెట్ ఉంటే అది ఉడకపెట్టేసి పోపు పెట్టాను. నిన్న పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారండి. దొండకాయ ఫ్రై చేశాను కదా కొబ్బరి వేసి, అంటే ఒక కొబ్బరికాయ కొడితే సగం చెక్క వేసాను కదా, ఇప్పుడు మిగతా చెక్క వచ్చేసి ఈ ఇలా చేశాను అనమాట. పోపు పెట్టేసి క్యారెట్ని దాంట్లో కొబ్బరికాయ కలిపేస్తే చాలా బాగా వచ్చింది, టేస్ట్ బాగుంటుంది. కొబ్బరికాయ ఉంటుంది కదా, కమ్మగా ఉంటుంది.
సో ఫైనల్గా అయితే అన్నం ఉడుకుతుంది, ఇక్కడ ఇడ్లీలు, ఇక్కడ పాలు మరుగుతున్నాయి. పొద్దున్నే పాలు మరిగించేస్తున్నానండి, లేకపోతే పగిలిపోతున్నాయి కదా, అందుకని చెప్పేసి. సో తర్వాత టీ కూడా పెట్టేస్తాను. తోమినా కూడా మళ్ళీ టీ పెట్టే ముందు ఒకసారి కడుగుతానండి గిన్నెని, ఎందుకంటే మంచిది కదా కడుక్కుంటాము, ఎందుకన్నా ఏమైనా చెత్త ఏమైనా పడుతుంది. కడిగింది కడిగినట్టే పెట్టాను అనమాట, మళ్ళీ కడిగేసి పెడతాను. మనం తోముకున్నా కూడా మళ్ళీ కడిగి పెట్టుకుంటే మంచిది. రెండు టేబుల్ స్పూను షుగరు, రెండు టేబుల్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి చాయ్ పత్తి అంటారు కదా, రెడ్ లేబుల్ టీ పౌడరు, ఒక గ్లాసుడు వాటరు, ఒక గ్లాసుడు చిక్కటి పాలు. అలా పెడితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ ఏది రాదు, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎక్కువ రాదు, తక్కువ రాదు. సో ఇది మరుగుతూ ఉంటుంది అప్పటి వరకు. పక్కన అన్నం అవుతుంది, ఇడ్లీలు కూడా అవుతున్నాయి. ఇప్పుడు నేను చట్నీ చేస్తాను. మొన్న బీరకాయ కర్రీ చేశాను కదా, దాని మీద పైన పొట్టంతా కూడా దాచిపెట్టానండి. చట్నీ చేస్తే చాలా మంచిది, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అవన్నీ కూడా శుభ్రంగా కడిగేసి దానిపైన ఉన్న చెక్ చెక్క చెక్కేసాను మొత్తము, దానిపైన పొట్టంతా అది శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఫస్ట్ పల్లీలు వేసుకుంటున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకుని, తర్వాత జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయ వేసుకోండి. నేను లాస్ట్లో వేసాను కానీ ఈ టైంలో వేసుకుంటేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది, మర్చిపోయాను. పచ్చిమిరపకాయలు వేసుకోండి, గ్రీన్గా ఉంటుంది. రెడ్గా కావాలనుకుంటే ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట, అలా ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. సో తర్వాత ఇలాగా బాగా ఫ్రై చేసేసుకుంటే ఇదంతా ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై అయిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగోదు. చూడండి, ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత ఇంకో చెప్పాను కదా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానని, ఇది బాగా మగ్గబెట్టేయాలండి. టమాటా ఏం వేయకూడదు, బాగోదు మళ్ళీ టేస్ట్. చింతపండు వేసుకోవాలి, చింతపండు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది అయిపోయింది. వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేస్తున్నాను, యాక్చువల్గా ఫస్ట్లోనే వేయాలి, ఫస్ట్లో వేస్తేనే బాగుంటుంది, కానీ నేను మర్చిపోయానండి హడావిడిలో పడి. సో అందుకని ఇప్పుడు వేసాను అనమాట. మీరు మాత్రం స్టార్టింగ్లో వేసుకోండి, నా స్టైల్లో వండాలనుకుంటే స్టార్టింగ్లోనే వేసుకోండి. సో ఇదంతా మగ్గిపోతుంది, మూత పెట్టేసాను. టీ కూడా అయిపోయిందండి. తర్వాత రైస్ కూడా అయిపోతుంది. ఇంకా నేను క్యారెట్లు తీసేసి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కోసి దీంట్లో అయితే నేను ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. బాగా శుభ్రం చేసిన కడిగిన కొత్తిమీర పుదీనా బాగుంటుంది టేస్ట్ అనేది. బాగా మగ్గిపోవాలి, మగ్గకపోతే మాత్రం టేస్ట్ బాగోదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. బాగా మగ్గాలండి, మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది.
చూడండి, ఇదంతా మగ్గిపోవాలి. మూత పెట్టేస్తాను అప్పటి వరకు. క్యారెట్లోని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఒక రెండు విజిల్స్ వేపిస్తాను. రెండు విజిల్స్ వేపిస్తే ఉడుకుతుంది కదా, సో పోపు పెట్టేస్తే సరిపోతుంది. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మగ్గిపోయిందండి, మోస్ట్లీ మగ్గిపోయింది. ఇంకా బాగా మగ్గాలి. చూడండి, బాగా మగ్గాలి. ఇంకా మగ్గితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూడండి, మగ్గుతుంది కదా బాగా, అలాగే మగ్గిపోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోయిందంటే ఇంకా టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. మూత పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు, కానీ కలుపుతూ ఉండాలి. అయితే కొద్దిగా చింతపండు వేస్తాను. చింతపండు వేసి రుబ్బామనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చింతపండు వేయకపోతే పసర పసరగా అదొక రకంగా ఉంటుంది అనమాట. టమాటా వేసుకుంటే మళ్ళీ అది వేరే టేస్ట్ వస్తుంది, అంత మరీ బాగుంది అనే టేస్ట్ అయితే రాదు. సో ఇలాగ మొత్తం కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను అయితే కర్రీ చేస్తున్నాను. అది మిక్సీలో రుబ్బేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. పైన పైన పోపు వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకో ముక్కల కింద కట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని విజిల్ పెడుతున్నాను. రెండు విజిల్స్ వేపిస్తే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. సో గిన్నె పెట్టేసుకుని దాంట్లో తాలింపు పెట్టేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ రావాలి, బాగా కలర్ వస్తేనే బాగుంటుంది టేస్ట్ అనేది, లేకపోతే బాగోదు. మొత్తం ఇలాగ నీట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా కలర్ రావాలండి, పచ్చివాసన వస్తుంది, లేకపోతే బాగోదు పచ్చివాసన వస్తే. చూడండి ఎలా ఫ్రై చేస్తున్నా అలా ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం కూడా ఇలా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కొత్తిమీర అయిపోయిందండి, మర్చిపోయాను, అంతా పచ్చళ్ళలో వేసేసాను. యాక్చువల్గా అయితే ఉంచుకోవాల్సిందేమో అనిపించింది నాకు, మొత్తం వేసేసాను. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదంతా అయ్యేలోపు అంకులు వస్తే తీసుకోవాలి. నేను ఎప్పుడు ఫ్రెష్గానే తీసుకుంటానని చెప్పాను కదా, బాగుంటుంది ఫ్రెష్గా తీసుకుంటేనే బాగుంటుంది.
ఇప్పుడు నేనైతే ముందుగా ఉడకపెట్టుకుని ఉంది కదా, కొద్దిగా నీళ్ళుంటే వడగట్టేసానండి. నీళ్ళతో వేసుకున్నా పర్లేదు కానీ మరి అంత బాగోదనమాట టేస్ట్ అనేది. వేసేసుకున్నా మగ్గిపోతుంది వాటర్ తోటి. కొద్దిగా పసుపు ఉప్పు వేసేసుకున్నాను. బాగా ఫ్రై చేసేసుకుని ఇదిగో మిక్సీలో పట్టుకున్నానండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో పట్టుకుంటే మీకు ఓపికంటే తీయొచ్చు అన్నమాట. కోరుడు తీసేది ఉంటుంది కదా, దాంతో కూడా తీయొచ్చు. కానీ నాకు ఇంక అంత టైం లేదు పొద్దున్నే. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా ఫ్రై అయిపోవాలి. అందులో ఉన్న పచ్చిదనం అంతా పోతే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అది ఎక్కువ రోజులు అంటే I mean ఎక్కువసేపు నిలవ ఉంటుంది అనమాట. మళ్ళీ మనకి నైట్ కావాలి కదా, నైట్ వరకు వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, బయట పెడుతుంటే పాడైపోతుంది, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదంతా బాగా మగ్గిపోతుందండి. కర్రీ కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కుదిరితే ఈవినింగ్ వ్లాగ్ తీస్తాను. Thank you.